పూజారి శఠగోపం కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన కుర్ర డాక్టర్ దగ్గరికి వచ్చి, టెంకాయ కొడుతుంటే వేలు నలిగింది డాక్టర్ బాబు, నొప్పి తగ్గే గోళీలు ఏమైనా ఉంటే ఇవ్వండి అని అడిగాడు. అతడు వేలు చెక్ చేసి, నో ప్రాబ్లం, ఈ ట్యాబ్లెట్స్ వాడితే వెంటనే రిలీఫ్ ఇస్తుంది అని మందులు రాసిచ్చి నోటికి కర్చీఫ్ అడ్డు పెట్టుకుని కళ్ళు కళ్ళును దగ్గట మొదలెట్టాడు. అది చూసి పూజారి, అయ్యా తమరికి పడిసం పట్టినట్టుందే, నస్యం జలుబుకి దివ్యౌషధం, ఒక్క దమ్ము పీల్చారంటే మీ జలుబు చిటికలో మాయం అంటూ బొడ్లోంచి ఓ చిన్న డిబ్బీ తీసి చేతిలో పెట్టి, నాకేం ఫీజు ఇవ్వక్కర్లేదు సార్, మీరు రాసిన మందుల చీటీకి ఈ పొడుంకాయకు లెక్క సరిపోయింది అనేసి చల్లగా జారుకున్నాడు. పేషెంటు తనకు షడగోపం పెట్టాడని అర్థమై బుర్ర తడుపుకున్నాడా కుర్ర డాక్టర్.